తెలంగాణ రాష్ట్రంలో పేర్ల మార్పు రాజ పేర్ల మార్పు రాజకీయాలు నడుస్తున్నాయి. ఇటీవలనే జిహెచ్ఎంసీ పరిధిలో ఇప్పటిదాకా అన్న అన్నపూర్ణ క్యాంటీన్లు నడుస్తుంటే, ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు, ఇక్కడ అన్నపూర్ణ క్యాంటీన్లు అన్నపూర్ణ క్యాంటీన్లు నడుస్తుంటే వీటి పేరు మార్చేసి దీని ఇందిరా క్యాంటీన్ అని పేరు మార్చారు. ఇవాళ స్టాండింగ్ కమిటీ మీటింగ్ జరిగింది ఆ జిహెచ్ఎంసీ, అందులో పేరు మార్చారు. రేపటి నుంచి అన్నపూర్ణ క్యాంటీన్లు కనపడవు, ఇవి కేవలం ఇందిరా క్యాంటీన్లుగా మారుతున్నాయి. దీని మీద నాకు కూడా అభ్యంతరం ఉంది. అంటే జనరల్గా అన్నపూర్ణ అంటే ఎవరి పేరు కాదు, అన్నపూర్ణ అంటే అమ్మ అన్నపూర్ణేశ్వరి అన్నం పెట్టింది అంటారు కదా. అన్నపూర్ణ దేవి ఉన్నది, దేవత పేరు. అట్లాగే అన్నపూర్ణ అంటే అన్నం పెట్టే వాళ్ళు ఎవరినైనా అమ్మ తల్లి అన్నపూర్ణ అంటాం కదా. అందుకని మనకు అన్ని దానాల కంటే అన్నదానం ఏంటంటాం. కనుక అన్నపూర్ణ అంటే అన్నమే కాదు, ఆహారం ఏది ఇచ్చినా అన్నపూర్ణనే. అది రొట్టె ఇచ్చినా అన్నపూర్ణే, కూర ఇచ్చినా అన్నపూర్ణే, బజ్జీ పెట్టినా అన్నపూర్ణే. కనుక ఈ రకంగా అన్నపూర్ణ అనే పేరును ఇందిరకి ఎందుకు మారుస్తున్నారు విమర్శ వస్తున్నది. ఇది ఒకటే కాదు, వరుసగా పేరు చూడండి. ధరణి పేరు తీసేసి భూభారతి కదా. ఇప్పుడు మనకు రకరకాల రైతు బంధు అనేది, రైతు బంధులో ఎక్కడ కేసీఆర్ పేరు లేదు కదా. రైతు బంధు అనేది తీసి అన్నపూర్ణలో కేసీఆర్ పేరు లేదు, రైతు బంధులో కేసీఆర్ పేరు లేదు. రైతు బంధు అనేది తీసేసి మీకు రైతు భరోసా, ఇట్లానే తెలుగు తల్లి విగ్రహాన్ని కూడా మార్చేసిండ్రు అనే విమర్శ వస్తున్నది. ఇట్లా ఒకటే కాదు, చాలా పథకాల పేర్లు వాళ్ళు మార్చుకుంటూ వచ్చారు. ఒక్క కేసీఆర్ కిట్ మాత్రమే కేసీఆర్ పేరు, మిగతా ఏవి కూడా కేసీఆర్ తన సొంత పేర్లు పెట్టుకోలేదు. ఆయన మద్దతుదాన్ని కాదు నేను, కానీ ఆ పేర్లన్నీ కూడా ప్రజాస్వామ్యయుతంగా ఉన్నాయి, మంచి చెడ్డో పది మందికి పనికొచ్చేటట్టున్నాయి. ఒక కేసీఆర్ కిట్ ఆయన పేరున్నది. మన దళిత బంధు, మనకు బీసీ బంధు, రకరకాలు ఉన్నాయి కదా. దానిలో బంధు అన్నారు కానీ దీనికి పలానా కేసీఆర్ అనే పెట్టలే కదా పేరు. కనుక అది చూసుకున్నా కూడా ఈ పేర్ల మార్పిడికి మాత్రమే పరిమితం అవుతారా వీళ్ళు? పేరు మార్పిడితోని ఇప్పుడు ధరణి పోయి భూభారతి వచ్చింది, ఏమైంది? కొత్త సీసాలు పాత సారా అవి వేరే కాళ్ళు ఇందులోకి ఎక్కినాయి. అట్లా చూసుకుంటే ప్రతిదీ కూడా అన్నపూర్ణ అయింది, అన్నపూర్ణ అయినా అన్నం పెడుతుంది, ఇందిరా ఇందిరా పేరు అయినా అన్నం పెడుతుంది. మళ్ళీ పాత పేర్లు మళ్ళీ కొనసాగించడం ఏంది అనేది ఒక మాట వస్తున్నది. ఇప్పటికే చాలా విగ్రహాల మన తీసేయడం కానీ, మన కొన్ని మన పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి తీసేసి దాన్ని సురవరం ప్రతాప్ రెడ్డి విశ్వవిద్యాలయం చేయడం ఎందుకు? పొట్టి శ్రీరాములు మంచి చెడ్డో పేరున్నది, ఆయన ఆ వయసులకు పెట్టినట్టుగా మారిపోయిండు. కానీ ఇవాళ తెలంగాణ వయసులు తిరగబడే నమ్మకంతోనే కదా. అదే కనుక ఒక బీసీ పేరు తీసి తీసేయగలుగుతారా ఎవరైనా? అందుకని ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది అంటే యూనివర్సిటీల పేర్లు మార్చేస్తున్నారు. రకరకాల కొత్తగా మీరు నిర్మాణం చేసి కొత్త పేరు పెట్టుకోండి, నష్టం లేదు. కానీ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేర్లన్నీ తీసేసుకుంటూ పోతూ ఆ తర్వాత ఈ బీఆర్ఎస్ హయాంలో ఉన్న పేర్లన్నీ నాశనం చేసుకుంటూ పోతుంటే కేసీఆర్ కిట్ అనేది ఇప్పుడు మొత్తం ఎగబెట్టిండ్రు, ఏం లేదు. కళ్యాణ లక్ష్మి అన్నారు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అన్నారు, అందులో కేసీఆర్ పేరు లేదు కదా.
వీటిని కూడా ముంచుతూ మొత్తం పేర్ల మార్పిడి తప్ప ఇంకోటి లేదు. ఆఖరికి తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా మా ఇష్టం ఉంది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా తెలంగాణ తల్లి విగ్రహం మారి, ప్రభుత్వాలు మారినప్పుడల్లా పథకాల పేర్లు మారుతుంటే ఏ పథకం శాశ్వతంగా ఉంటుంది? ఎవరు ఉంచరు కదా. అందుకని ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే ఇది కేవలం రాజకీయ కక్షలతోని పాత అవశేషాలు ఉండొద్దంటే చరిత్రను ఎవరు మార్చలేరు. కేసీఆర్ పది తొమ్మిదిన్నర ఏళ్ళు ముఖ్యమంత్రి, దాన్ని ఎవరు చరిత్రను మార్చలేడు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజెంట్ ముఖ్యమంత్రి, దీని చరిత్రలు ఎవరు మార్చలేడు. కనుక పేర్ల రాజకీయాన్ని పక్కన పెట్టండి, నిజంగా మౌలిక వసతులు కల్పించి రాష్ట్రంలో అభివృద్ధి పథం నడిపించే రాజకీయాలు చేయండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకనే కేవలం పేర్ల మార్పిడి అంటే ఎన్నో చేయొచ్చు, సమస్య కాదు. కానీ వాటికంటే మీరు కొత్త పథకాలు ప్రారంభించండి, కొత్త ప్రాజెక్టు ప్రారంభించండి, వాడు కొత్త పేర్లు పెట్టండి, అప్పుడు సాధ్యమవుద్ది. కానీ ఉన్న పేరు బీకేస్తాం, అదే పేర్లకు అవే పథకాలకు మా కొత్త పేర్లు తగిలించుకుంటామంటే ఖచ్చితంగా రేపు మీరు ఆడలేక మధ్యలో ఓడు, రేపు ఏం చేయలేక ఉన్న పథకాలని పేర్లు మార్చేస్తున్నారు. దమ్ముంటే ధైర్యం ఉంటే కొత్త పథకాలు ప్రవేశపెట్టడం నేనన్నమాట కాదు, ప్రతిపక్షాలు సవి సవివరంగా విమర్శ చేసి చాలామంది అంటున్నారు. ఇప్పటికైనా సరే అన్నపూర్ణ క్యాంటీన్ పేరు ఇందిరా క్యాంటీన్ పేరు మార్చడం తప్పు, మార్చింది చాలు, ఇక ముందు మార్చకుండా ఉంటే మేలు అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.